సీనియర్ సినీ నటుడు మోహన్ బాబు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. 4 వారాల పాటు మోహన్ బాబు అరెస్ట్ చేయకూడదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే మంచు మనోజ్ కొడుకు మంచు మనోజ్తో జరిగిన గొడవల సందర్భంగా అయితే చాలామంది జర్నలిస్టులు అయితే జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్దకు వెళ్ళారు. ఈ క్రమంలోనే బయటకు వచ్చిన మోహన్ బాబు ఓ జర్నలిస్ట్పై దాడి చేశాడు. ఈ దాడిలో జర్నలిస్ట్ తీవ్రంగా గాయపడగా ఆయనకి సర్జరీ కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కేసు నమోదు చేసి అయితే ఆ మోహన్ బాబును అరెస్ట్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే మోహన్ బాబు సుప్రీంకోర్టును ఆశ్రయించగా 4 వారాల పాటు మోహన్ బాబును అరెస్ట్ చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అలాగే ప్రతివాదులకు కూడా కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి కూడా స్పష్టం చేసింది. అయితే జైలు శిక్ష కావాలా, పరిహారం కావాలా, ఏది కావాలో కౌంటర్లో మీరు చేర్చాలి, కౌంటర్లో మీరు తెలపాలని చెప్పేసి అయితే సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే సో ఇంట్లోకి వచ్చినంత మాత్రాన జర్నలిస్ట్పై దాడి చేస్తారని చెప్పేసి అయితే సుప్రీంకోర్టు మోహన్ బాబును ప్రశ్నించింది. అయితే మోహన్ బాబు తన ఆవేశంలో ఇది జరిగిందని, ఆవేశంలో నేను జర్నలిస్ట్పై దాడి చేశారని, ఇది అనుకోకుండా జరిగిందని, 70 ఏళ్ళ తనను క్షమించాలని, ఇప్పటికే నేను సదరు రిపోర్టర్ వద్దకి, సదరు మీడియా ప్రతినిధి వద్దకి వెళ్ళి సారీ చెప్పానని కూడా మోహన్ బాబు గుర్తు చేశారు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు అయితే మోహన్ బాబును అరెస్ట్ చేయొద్దని 4 వారాల పాటు విచారణ నిలుపుదల చేయాలని చెప్పేసి అయితే స్పష్టం చేసింది.